ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకి ఆయన అనుసరించినటువంటి బాట ఏదైతే ఉందో, స్వాతంత్ర పోరాటం కానీ ఆయన జీవన విధానం కానీ ఇప్పటికి కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తూనే వస్తూ ఉంది. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా మళ్ళీ గాంధేయవాదమే చివరికి కొనసాగేటువంటి పరిస్థితి. ఎందుకంటే అహింస అనేది, సత్యాగ్రహం అనేది ఇవన్నీ ఇప్పటికి కూడా ఆదర్శంగా నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సత్యాగ్రహి పాటించవలసిన నియమాలు అని చెప్పేసి అప్పట్లో పుస్తకాల్లో చదువుకున్నాం. చిన్నపిల్లలుగా స్కూలింగ్ పోయినప్పుడు మనం నేర్చుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరి జీవన విధానంలో కూడా ఆధునిక పోకళ్ళు ఎన్ని వచ్చినా కూడా చివరికి సమాజంలో గౌరవింపబడేది ఎవరంటే సత్యాగ్రహి. అంటే ఆయన ఆలోచించిన విధానం కావచ్చు, ఆయన జీవన విధానం కావచ్చు, ఇప్పటికీ కాదు మానవాళి ఉన్నంత వరకు కూడా ఆదర్శప్రాయంగా కొనసాగేటువంటి పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఆయన అందరికీ కూడా ఆదర్శనీయుడు. కేవలం భారత జాతికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శనీయుడిగా వెలుగొందుతాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మహాత్మా గాంధీ గారితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు కూడా నియోజకవర్గ ప్రజలందరికీ. ఈ రోజున మనం అందరూ రాజకీయాల్లో ఉన్నటువంటి మనం కావచ్చు, వ్యాపారాల్లో ఉన్నటువంటి వీళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే, ఎప్పటికప్పుడు ఇటువంటి దినాలను ఆచరించడమే కాదు, ఆలోచన చేసి మనం ఎక్కడైనా డీవియేట్ అవుతున్నామా, మనం ఎక్కడైనా వారు చూపినటువంటి మార్గాన్ని కాకుండా భిన్నమైనటువంటి పరిస్థితులకు పోయేటువంటి పరిస్థితులు వస్తుంటే కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అప్పుడే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళు అవుతాం. వాళ్ళు ఏ కాంక్షత అయితే ఆ రోజున సర్వం త్యాగం చేసి పోరాడి ఈ దేశానికి స్వాతంత్రంని తీసుకొచ్చున్నారో అప్పుడే వారికి వాళ్ళ ఆలోచనకు నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళమైతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.